బండ్లు దిగారు సార్.
గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు nellore నగర నియోజకవర్గంలో నలభై ఐదవ డివిజన్లో నూట పదిహేడవ నెంబర్ బూత్లో సండే మార్కెట్ ఎదురుగా జరుగుతున్నటువంటి సీసీ డ్రైను, సీసీ రోడ్డు పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, ఏడు లక్షల రూపాయలతో సీసీ డ్రైను nellore నగర నియోజకవర్గ పరిధిలో అనేక సంవత్సరాలుగా అపరిష్కరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి సారించి గౌరవ మంత్రివర్యులు వాటన్నిటికీ కూడా పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే కార్యక్రమంలో పనులు చేయిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే nellore నగర నడిబొడ్డున ఏ కార్యక్రమాలు జరగాలన్నా, ఏ పండగలైనా అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో జిల్లా నలుమూలల నుండి, చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఏదైతే ప్రజానీకం ఈ ప్రాంతానికి వస్తున్నారో, చిన్నపాటి వర్షం పడినా ఈ ప్రాంతం అంతా కూడా జలమయ్యే పరిస్థితుల్లో అటుపక్క ఆ రోడ్డు అంతా ఎత్తయి, ఇటుపక్క జిఎన్టీ రోడ్డు ఎత్తయి, మధ్యలో ఉన్నటువంటి ఈ రోడ్డు చిన్నపాటి వర్షానికే మోకాటి నీళ్ళు నీళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చే ప్రజానికం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి షాపుల వాళ్ళు కావచ్చు, అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తే స్వయంగా మంత్రి గారే ఇక్కడికి వచ్చి ఇది పరిశీలన చేసి పక్క రోజే దీన్ని పని ప్రారంభించారంటే అర్థం చేసుకోవచ్చు మంత్రి గారు ఏ విధంగా పనిచేస్తున్నారు.
ఈరోజు మన nellore నగర శాసనసభ్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు మరియు డిప్యూటీ మేయర్ శ్రీ రూప్కుమార్ యాదవ్ గారు వీరి పర్యవేక్షణలో ఏదైతే ఈ రోడ్డు చిన్న వర్షానికే మోకాళ్ళ లోతు నీళ్ళలో జనాలు తిరగడానికి, ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు వాళ్ళ వర్తకాలు చేసుకునేదానికి ఇబ్బంది పడుతున్నారో దాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన మరుక్షణం రూపణ చెప్పినట్లుగా వెను వెంటనే శాంక్షన్ చేసి వర్క్ కూడా ఇమీడియట్ గా స్టార్ట్ చేయించి, ఏ ఇబ్బంది ఉన్నా సరే nellore నగర పరిధిలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే వెంటనే రెస్పాండ్ అవుతూ మంత్రి గారు కానీ రూప్ కుమార్ యాదవ్ గారు కానీ దానికి తక్షణ చర్యలు తీసుకుంటూ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా ఎటువంటి కష్టపడకుండా సత్వరం అంటే ఇమీడియట్ గా వర్క్ చేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అభివృద్ధి, సంక్షేమం, భద్రత, భరోసా, జవాబుదారితనం ఇటువంటి ఉద్దేశాలతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఓట్లేసిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా ప్రజలందరికీ అనుకూలంగా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరింత ముందుగా ముందుకెళ్తూ మన పక్కన కూడా చూసాము అండర్ బ్రిడ్జ్ కూడా, అది కూడా ఒక జరుగుతూ ఉంది. సో ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళందరికీ నలభై ఐదు డివిజన్ ప్రజల తరపున మరొకసారి నారాయణ గారికి అలాగే రూప యాదవ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.